Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు మరియు చెల్లింపుల యొక్క సమాచారాన్ని తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, నిన్న నేను ఒక పెండింగ్ బిల్లుల గురించి ఒక వీడియో చేయటం జరిగింది. ఆ వీడియోలో ఒక చిన్న పొరపాటు చెప్పడం జరిగింది. అంటే మిత్రులారా, నిన్న చేసినటువంటి వీడియోలో ఏ డీడీఓ పరిధిలో అయితే పది లక్షల కన్నా తక్కువ అమౌంట్ ఉన్నటువంటి బిల్లులు సరెండర్ లీవ్కి సంబంధించి క్రెడిట్ అయ్యాయి అని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని మన మిత్రులు ఇక్కడ కామెంట్ రూపంలో మనకి కొన్ని తెలియజేయడం జరిగింది. రెండు వేల ఇరవై రెండు September month S L bill not credit, bill amount మూడు లక్షల పంతొమ్మిది వేల ఐదు వందలు. అంటే బిల్ అమౌంట్ మూడు లక్షల పంతొమ్మిది వేల ఐదు వందలు ఉన్నప్పటికి కూడా క్రెడిట్ కాలేదు రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ మంత్ అది అని చెప్పి కామెంట్ రూపంలో తెలియజేశారు. అదేవిధంగా సరెండర్ లీవ్ not credit రెండు వేల ఇరవై రెండు జూన్, అంటే రెండు వేల ఇరవై రెండు జూన్లోది కూడా క్రెడిట్ కాలేదు. అదేవిధంగా Kurnool A P G L I five lakh maturity bill not credit, అంటే ఏపీజీఎల్ఐకి సంబంధించి మెచ్యూరిటీ అమౌంట్ క్రెడిట్ కాలేదు. అదేవిధంగా జూన్ రెండు వేల ఇరవై మూడు ఎస్ఎల్ not credit, ఇట్లా ఇక్కడ డిఆర్ఎస్ కూడా not credit అని కామెంట్ రూపంలో మిత్రులు తెలియజేయడం జరిగింది. వీటన్నిటికి సమాధానం ఏంటంటే మిత్రులారా, వాస్తవ పరిస్థితి ఏంటంటే డిఏ అరియర్స్కి సంబంధించి అయితే గత నాలుగైదు రోజుల నుంచి ఎవరికి కూడా జమ కాలేదు. అదేవిధంగా ఏపీజీఎల్ఐకి సంబంధించి కూడా ఎవరికి కూడా జమ కాలేదు. కాకపోతే సరెండర్ లీవ్కి సంబంధించి మాత్రము ఈ వారంలో కొంతమందికి జమ కావటం జరిగింది. అయితే ఎవరికి జమ అయ్యాయి అంటే ఏ డీడీఓ పరిధిలో అయితే పది లక్షల అమౌంట్ కన్నా తక్కువ అమౌంట్ ఉన్నటువంటి బిల్లులు రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ లోపల పెట్టినటువంటి బిల్లులకు మాత్రమే జమ కాబడ్డాయి. అంటే రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ తర్వాత పెట్టినటువంటి సరెండర్ లీవ్ బిల్లులకు పది లక్షలు లోపలున్నా కూడా పది లక్షల పైనున్నా కూడా అవి ఏవి కూడా క్రెడిట్ కాలేదు. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్కు ముందు పెట్టినటువంటి బిల్లులకు సంబంధించి మాత్రమే పది లక్షల లోపల ఉన్నటువంటి బిల్లులకు మాత్రమే జమ కాబడ్డాయి. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్కు ముందు పెట్టి పది లక్షల కన్నా అమౌంట్ ఎక్కువ ఉన్నట్లయితే వారికి జమ కాలేదు. రెండు వేల ఏప్రిల్ తర్వాత రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ తర్వాత మాత్రము ఎవరికి కూడా జమ కాలేదు మిత్రులారా. ఇది తాజా సమాచారం మిత్రులారా. అంటే నేను చేసినటువంటి వీడియోలో చిన్న పొరపాటు ఉంది కాబట్టి క్లారిటీ కోసం ఈ వీడియో చేయటం జరిగింది.